తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించిన డంపింగ్ యార్డులు పనికి పనికిరాకుండా పోతున్నాయి కాంగ్రెస్ పాలనలో నిరాధారణకు గురై అలంకార ప్రాయంగా మిగులుతున్నాయి కరీంనగర్ రూరల్ మండలం దుర్సేడులో లక్షలు వెచ్చించి డంపింగ్ యార్డు నిర్మించారు అయితే అధికారులు మాత్రం డంపింగ్ యార్డులో చెత్తను వెయ్యకుండా ఇరుకుళ్ల వాగులో పోసి కాల్ చేస్తున్నారు దీంతో ఇరుకుళ్ల వాగు ప్రవహించే పరిసర ప్రాంతాలు కాలుష్యంగా మారి నీరు కలుషితమయ్యే అవకాశం ఉందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఇప్పటికైనా అధికారులు స్పందించి చెత్తను ఇరుకుళ్ల వాగులో కాకుండా డంపింగ్ యార్డులో వేసి నీరు కలుషితం కాకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు లక్షలు వెచ్చించి నిర్మించిన చెత్త డంపింగ్ యార్డు అది నిరుపయోగంగా ఉంటున్నది ఈరోజు చెత్త డంపింగ్ యార్డ్లో చెత్తను వేయకుండా ఇరుకుల వాగులో వేసి కాల్చి వేస్తున్నారు మరియు పక్కన ఉన్న పంట పొలాలలో వేస్తున్నారు దీనివల్ల రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది ఈరోజు వర్షాలు పడితే ఆ వర్ ఆ చెత్త మొత్తం ఇరుకుల గ్రామం ఇరుకుల వాగులో ఉన్న వాగులో పరిశీలించి వాగులో ప్రవహించి ఆ నీరు కలుషితమవుతుంది దీనివల్ల ఇరుకుర్ల ముదుంపూరు నల్లగుండపల్లె పక్కనే ఉన్న బావిలో నీరు చేరి అది గ్రామస్తులకు నీరు దాగకుండా ఇబ్బంది అవుతుంది పశువులకు కూడా ఇబ్బంది అవుతుంది అడి చెత్త పొడి చెత్తగా వేరు గతంలో నిర్వహించినట్టు నిర్వహించగలరని శ్మశాన వాటికలు చెత్త బాగా వెరిగిపోయినది అక్కడ మనుషులను పోయి స్నానం చేద్దామంటే అక్కడ లేదు చెత్త మన మనుషులెత్తు నిలువెత్తు నిలువగా చెట్లు విరిగినాయి ఆ చెత్తను క్లీన్ చేయించగలరని మేము గ్రామ ప్రజలను కోరుతున్నాము తక్షణం స్పందించి ఈ చెత్త డంపింగ్ యాడ్లో చెత్తను పోసేటట్టు మరియు ఇక్కడ ఉన్న శ్మశాన వాటికలో ఉన్న చెత్తను మరియు చెట్లను క్లీన్ చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా మీరు చేయించగలరని మా యొక్క మనవి